ఈ పండ్లు తిన్నవారు ఎవరైనా సరే చాలా యవ్వనంగా కనిపిస్తారు. కిడ్నీలో స్టోన్ కూడా తొలగేస్తుంది ఇది తినడం వల్ల. హార్ట్కి మాత్రం మంచిగా ఇది పనిచేస్తుంది. ఎందుకంటే రక్తం తిన్న మనకి పని కదా, రక్తము ఇది ఎర్రగా అవడానికి కూడా హిమోగ్లోబిన్ కూడా ఇందులో ఉంటుంది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు పళ్ళు అయితే మాకు దొరికిస్తాయి. చాలా అద్భుతం కదండి. ఆకు పైన వాటర్ వెళ్తుంది, ఆకు తడకుండా వాటర్ వెళ్తుంది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీకైతే ఈ వీడియోలోని పండ్ల గురించి రహస్యం చెప్పబోతున్నాను. ఆ పండ్ల పేరంటే నాగలమేడు పండ్లు అంటారు. మీరు ఇంతవరకు ఆ పళ్ళు కూడా కన్ని విని ఎరుగురు, బహుశా మీరు తినలేదు అనుకుంటున్నాను. ఆ పండ్లు ఓన్లీ మా గిరిజన ప్రాంతాల్లో దొరుకుతాయి. ఈ పండ్లు తిన్నవారు ఎవరైనా సరే చాలా యవ్వనంగా కనిపిస్తారు. మీరు గిరిజనులు చూడండి, ఎవరైనాను చర్మం గట్ట ముడతలు పడకుండా నీట్గా కనిపిస్తారు. అలా కనిపించిన కారణం అంటే ఈ పండ్లే తింటారు. ఈ పండ్లు రహస్యం అదే అని ఎవరు తినేసి ఎవరైనా కనిపిస్తారు. ఈ పండ్లు తినడం వల్ల చాలా ఆరోగ్యకరంగా ఉన్నాం. మేమైతే ఇప్పుడు నాగలమేడు పళ్ళు ఏరడానికి బయలుదేరి వెళ్తున్నాము. అవైతే మా ఊరు నుంచి కొంచెం దూరంలో ఉన్నాయి. మధ్యలోనే రాళ్ళు రప్పలు దాటుకుని వెళ్ళాలి. చూడండి, రాళ్ళు కూడా ఉన్నాయి. మేమైతే మార్గం మధ్య గుండా వెళ్తున్నాము. మార్గం మధ్య గుండా వెళ్ళేసరికి ఇదిగోండి, ఇది ఇదే కొండ కరివేపాకు అంటారు. వాసన కూడా చాలా అద్భుతంగా వస్తుంది. ఇదిగోండి, కొంచెం ముందుకు వచ్చేసరికి మాకు కొండ తామరాకులు కనిపించాయి. ఇదిగోండి, ఇవే కొండ తామరాకులు అంటారు. ఇప్పుడు ఇట్లా మనం ఇరుద్దాము, ఇరిసి తీసుకెళ్దాము. వీటికి చాలా ప్రత్యేకత ఉంది. వీటికనే ఇవి నీటిలో నానబెడిస్తే నీరు కూడా వీటిపైన నిలబడదు, జారిపోద్ది కిందకి. మీకు అది చేసి చూపిస్తుంది చూడండి. మేమైతే ఇప్పుడు ఆ పళ్ళు నాగలమేడు పళ్ళు ఏరడానికి వెళ్ళాలంటే వాగు దాటాలి. వాగు దగ్గరికి వస్తాం. ఇదిగోండి, ఇదే వాగు. మీకు చెప్పాను కదా తామరాకులు అని చెప్పేసి, కొండ తామరాకులు. చూడండి, వాటర్ పట్టి ఉంచుతాము, ఎలా జారుతుంది చూడండి. ఎక్కువ పట్టకలేదు, కొంచెమే చూడండి. వీటిలో పైన ఉన్న స్పెషాలిటీ ఇవి చూడండి. ఆకు అస్సలు తడదు. ఇదిగోండి, ఆకు అస్సలు తడదు. చూడండి, వాటర్ ఉంపుతాను, కిందకి వెళ్ళిపోవచ్చు చూడండి. అలాగా ఆకులు ఉంది కదా చూడండి. చూడండి, ఆకులు అసలు వాటర్ నిలబడదు. చాలా అద్భుతం కదండి. ఆకు పైన వాటర్ వెళ్తుంది, ఆకు తడకుండా వాటర్ వెళ్తుంది చూడండి. ఈ ఆకులకు ప్రత్యేకత ఇదే, కొండ తామర అంటారు వీటిలో.
ఫ్రెండ్స్, ఇవైతే ఫ్రిడ్జ్ వాటర్లో చాలా చల్లగా ఉన్నాయి.
ఇవి వాగునీరు కాబట్టి చాలా చల్లగా ఉంటాయి, ఎందుకంటే రాయల పైన వస్తాయి కదా, అందుకే నీళ్ళు చాలా చల్లగా ఉంటాయి. ఎందుకంటే మధ్యలో రాళ్ళు రాళ్ళు చిన్న చిన్న రాళ్ళు కూడా ఉన్నాయి. వీటిలో చిన్న చిన్న చేపలు కూడా దొరుకుతాయి. అప్పుడప్పుడు మేము జీవనం సాగిస్తూ ఉంటాము ఈ వాగుల్లోనే. చేపలు అవి చాలా ఎక్కువ దొరుకుతుంటాయి. చూడండి, నాచు కూడా పట్టింది రాళ్ళకి. అంటే వర్షం చాలా తక్కువ అయ్యడం వల్ల నాచులా పట్టింది.
బావా మెట్లున్నాయి బావా.
మెట్లు ఉంటాయి, మెట్లు కూడా అప్పుడప్పుడు దేవుతుంటాము. మెట్ల దేవుడు ఒకసారి మెట్ల దేవుడు రండి. రాయి కింద మెట్ల దేవుడు మీకు కార్యక్రమం చూపిస్తాను. రాయి కింద మెట్ల దేవుడు
బావా జారిపోయింది బావా, పెద్ద ఉన్నాయి బావా.
ఉంటాయి ఉంటాయి చాలా పెద్ద ఉంటాయి. ఇప్పుడు మీకైతే ఒక మంచి వ్యూ చూపిస్తాను చూడండి. మా కొండల నుంచి చాలా అద్భుతంగా సుందరవనం కనిపిస్తుంది. కొండ, కొండపైన చెట్లు చూడండి, రెండు కొండల మధ్యన సెలయేరు, చాలా అద్భుతంగా ఉంది. ఇవిగోండి, ఈ రాయలు ఎందుకు ఇలా వేసారంటే, ఈ రాయలు అనేది వేయడం వల్ల వాటర్ అనేది ఫోర్స్ ఎక్కువ అవ్వకుండా బయటకు వెళ్ళకుండా అది తాకిడిని ఆపుతుంది. వాటర్ తాకిడిని, నీళ్ళు తాకిడిని ఆపుతుంది. ఆపడం వల్ల మనకు వాటర్ అనేది ఎక్కువ బయటకు వెళ్ళకుండా ఇక్కడ ఇలా ఉంటుంది, నిలబడి ఉంటుంది. పూర్వకాలం అయితే మీకు ఆదివాసీలు అయితే ఇదిగోండి రాయి రాయి రప్పాడించి నీ నిప్పుని పుట్టించారు కదా, నిప్పుని మీకు చూపిస్తాను అది ఎలా నిప్పు పుట్టించేవారు. ఎండ్రాయిలు తీసుకొని చూడండి, నిప్పు వచ్చింది వస్తుంది. ఆనాటి కాలంలో మా గిరిజనులు ఇలాగే రాయి రాయి రప్పాడించి నిప్పుని పుట్టించేవారు. ఇదిగోండి చిన్న చిన్న మెరుస్తుంది చూడండి. వాగ్కి ఆనుకొని ఒక కాము చెట్టు కూడా ఉంది, రెండు కాము చెట్లు ఉన్నాయి చూడండి. ఇవి చాలా చల్లగా ఉంటాయి, ఏసీ కన్నా చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. నిప్పు పుట్టిస్తున్నాడు రాయి రాయి రప్పాడించి. మా సాయి తమ్ముడు చూడండి, దూకుడు సాయి కత్తి నూరుతూ ఉన్నాడు. మా తమ్ముడు చూడండి అప్పుడే అలసిపోయినట్టున్నాడు, చిన్న తమ్ముడు మొహం కడుక్కుంటున్నాడు. నీళ్ళు కూడా చాలా చల్లగా ఉన్నాయి చూడండి. లొకేషన్ అయితే చాలా అద్భుతంగా సుందరవనం కనిపిస్తుంది. ఈ నాగలమడి పళ్ళు అనే చెట్లు మన వాటర్ ఎక్కువ ఎక్కువ పడతాయో ఎక్కువ పారిన దగ్గర పెరుగుతాయి. అవి మన వాగు పక్కనే ఈ సరస్సు పక్కనంటే పెరుగుతాయి. ఇప్పుడైతే మనము ఈ తుప్పల్లోకి వెళ్తున్నాం చూడండి. ఈ పొదలోనే ఈ పొదలోనే ఆ చెట్లు ఉంటాయి. కొంచెం మెల్లగా వెళ్ళాలి, కర్ర సాయం కూడా ఉండాలి మనకి. పాములు కూడా ఉంటుంటాయి, జాగ్రత్త. పుల్లలు కూడా వస్తాయి ఆల్రెడీ. ఇవిగోండి, ఇవే పుల్లలు అంటారు చూడండి, కరుస్తున్నాయి. ఇవిగోండి ఇవిగోండి ఇవే పుల్లలు అంటారు, అవి కరుస్తున్నాయి మాకు కూడాను. పుల్లలు కరుస్తున్నాయి వాళ్ళకి. అమ్మ నాకు కరుస్తున్నాయి, వాళ్ళకి కాదు. ఇప్పుడు ఇదిగోండి, అడవి మార్గం ఎలాగా ఉంటుంది. చివరిగా మనం నాగలమేడు పళ్ళు చెట్టు ఉంది కదా, ఆ చెట్టుకి అయితే వచ్చాము.
బావా లాస్ట్ టైం కూడా ఇక్కడికే కదా వచ్చాం మనం.
మన చివరి సంవత్సరం కూడా ఇక్కడికే వచ్చాము. కాకపోతే చివరి సంవత్సరం మనము మే నెలలోనే వచ్చాము. ఈ సంవత్సరం కొద్దిగా ముందుగా వచ్చాము.
అవును,
పళ్ళు అవి ఎక్కువ కాసి ఉంటాయో ఉండవో చూద్దాం పని.
లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి పళ్ళు.
అవునవును,
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ పులేలు ఉన్నాయి, జాగ్రత్త.
ఇవే పుల్లలు కొండలు లాంటి ఎక్కువ ఉంటాయి అడవులు అంటే చూడండి. మొత్తం పుట్ట పుట్ట ఉంటాయి, అంటే చాలా ఎక్కువగా ఉంటాయి చూడండి. చాలా ఎన్నో ఉన్నాయో. కరిచే అంటే మాత్రం ముక్క ముక్కలు తీసేస్తాయి. ఇవే నాగలమడి పళ్ళు చెట్టు పళ్ళు. ఇవిగోండి ప్రెసెంట్ అయితే కాయలా ఉన్నాయి చూడండి. ఇవే నాగలమడి కాయలు అంటారు. పళ్ళు కూడా ఉన్నాయి, చూపిస్తానండి.
బావా మనకు పళ్ళు దొరుకుతాయి అంట ఈ సంవత్సరం, అన్నీ కాయల్లాగా ఉన్నాయి.
ఆ పళ్ళు కంపల్సరీ దొరుకుతాయి. అంటే ముందుగా వచ్చేవి ఉంటాయి కదా, అవి దొరుకుతాయి. అంటే మనకి ఎక్కువ ఎక్కువ ఎప్పుడు దొరుకుతాయి అంటే మనకి మే నెలలోనే ఎక్కువ దొరుకుతాయి. ముందుగా కాపు, ముందు కాపు అంటారు మనకి కాసు కదా, తొలికాపు, తొలికాపులోనే మనకు ఉంటాయి.
అవునవును
అవి కూడా చూపిస్తాను రండి. యా నాగలమడి పళ్ళు దొరుకుతాయి. ఇవిగోండి అక్కడ ఉన్నాయి కనిపిస్తుంది చూడండి, అవి నాగలమడి పళ్ళు. యా ఓ ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు పళ్ళు అయితే మాకు దొరికితాయి.
నా ఫస్ట్ చెట్టు చూసి దొరకవనుకున్నా బావా.
ఇవి దొరుకుతాయి ఎందుకంటే చెప్పాను కదా ఫస్ట్ కాపు వస్తాయి, అవేం దొరుకుతాయి మనకి. నాకు అందుకే నమ్మకం మీద మిమ్మల్ని తీసుకొచ్చాను ఇక్కడికి.
అవును,
పళ్ళు గెల్ల గెల్ల తెంపమ్మ, అరటి పళ్ళు గెల్ల తెంపండి మెల్లగా.
జాగ్రత్త, కింద రాలిపోతాయి బావా.
ఇదే ద్రాక్ష పళ్ళు గుత్తులాగా ఉంటుంది, కింద జాగ్రత్త తెంపండి, లేకపోతే పడిపోతుంది ద్రాక్ష పళ్ళు గుత్తులాగానే. ఒకసారి తిని ఒక టేస్ట్ చూడు, స్లోగా తెంపు గుత్తి గుత్తిని. మరే కొంచెం పైకి తెంపరా గుత్తిని, పర్లేదు.
చాలా తీయగా ఉన్నాయి.
చూడండి మేము కూడా తింటున్నాం. ఇదిగో నాకు కూడా దొరికాయి, ఇదిగో చూపిస్తాను చూడు, ఇదిగో నాకు దొరికాయి. నాకు తెలిసి తిని ఉంటారు, మేమే అరుదుగా తింటాం ఈ పళ్ళుని. మా గిరిజన ప్రాంతంలో అరుదుగా దొరుకుతాయి, మీకు అసలు దొరకకూడదు ఈ పళ్ళు కూడాను.
పంపక అవి ఇంకా పళ్ళు అవ్వలేదు,
తెంపద్దు, అదే పళ్ళు అవ్వలేదు, మూడు రోజులు టైం పడుతుంది పళ్ళుకి.
చూపించు మన సబ్స్క్రైబర్స్ చూపించు.
చూపించు చూపించు కెమెరాకి, ఫ్రెండ్స్ అందరూ మళ్ళీ చూడాలి కదా, వాళ్ళకు కూడా తెలియాలి ఎలా పండ్లు అయ్యి ఏమయ్యి. ఈ పళ్ళు గురించి మేము ఎవరో సంవత్సరం సంవత్సరం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇవి సంవత్సరంకి ఒకసారి మే ఏప్రిల్ ఎండలో దొరుకుతాయి. ఇవైతే మరి తింటే మరి ఆనందం ఆనందం. చూడండి మీకు పిట్టలు కూడా తింటాయి. ఇవిగోండి చిలకలు ఇవి తింటూ ఉంటాయి చూడండి, సగం వేసి తిన్నా చూసారా. ఈ పళ్ళుకున్న గొప్పతనం అది, చాలా తీయగా ఉంటాయి. మనకి ఈ నాగలమడి పళ్ళు ఉపయోగాలు చెప్తుంది చూడండి. ఈ పళ్ళులోని vitamin A, B, C, D, ప్రోటీన్లు అన్నీ ఉంటాయి. ఇవి తినడం వల్ల రక్తం బాగా సరఫరా అవుతుంది, మంచిదే, హెల్తీగా ఉంటుంది, రక్తం బాగా సరఫరా అవుతుంది. కిడ్నీలో స్టోన్ కూడా తొలగేస్తుంది ఇది తినడం వల్ల. హార్ట్కి మాత్రం మంచిగా పనిచేస్తుంది, ఎందుకంటే రక్తంతో మనకి పని కదా. రక్తము ఇది ఎర్రగా అవడానికి కూడా హిమోగ్లోబిన్ కూడా ఇందులో ఉంటుంది. చాలా మంచిది పళ్ళు, చాలా ఆరోగ్యం. ఇప్పుడైతే మనం ఈ పళ్ళుని అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాము. మా నాన్నమ్మ తాతయ్యలు ఉన్నారు కదా, వాళ్ళకి తినిపించాలి. వాళ్ళు చాలా రోజుల నుంచి అడిగారు, తెమ్మనేసి అడిగారు, కానీ మేము తేలేకపోయాము. ఈ రోజు దొరికి తీసుకెళ్తున్నాము. ఇవి తినడం వల్ల కన్ను సరిగా కనిపిస్తుంది నీట్గా. అరే మీరు ఇప్పటికే చాలా ఎక్కువ తిన్నారు, రాపండి రా ముసలికి తీసుకెళ్ళాలి ఇంకా.
లేదు, చాలా బాగున్నాయి.
ఒకటే బాగున్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి.
తింటూ
బాగుంటే బాగుంటే పళ్ళు మీరు చాలా ఎక్కువ తిన్నారు, ఇంకా ముసలికి ఏం తీసుకెళ్తాం మరి, మీరు మొత్తం ఇక్కడ తినిస్తే
గ్రేప్స్ కూడా పనిచేయి బావ వీటి ముందు.
తింటూ తినాలనిపిస్తుంది.
తినిపిస్తే చూడండి ఎర్రగా ఎంత ఎర్రగా ఉంది చూపించండి. ఇందులో రక్తమే ఉంటుంది చూడండి, రక్తమే. ఇప్పుడైతే మనము తీసుకెళ్ళిపోతున్నాం మా తాతయ్యలకి ముసలోళ్ళకి. పదండి అక్కడ తీసుకెళ్ళిపోతే ముసలోళ్ళకి ఇద్దాం.
బావ సేమ్ నేరేడు పళ్ళు కూడా సేమ్ ఇలానే ఉంటాయి కదా, కాకపోతే అవి కొంచెం పెద్దగా ఉంటాయి.
కానీ నేరేడు పళ్ళకి కన్నా పెద్ద పదండి ఇప్పుడే మనం తీసుకెళ్ళిపోతాం, ముసలోళ్ళకి ఇద్దాం. ఇవి వాళ్ళు చూసి చాలా ఆశ్చర్యపోతారు, మా మనవాళ్ళకి తీసుకొచ్చారు అనేసి. మేమైతే చివరిగా ఈ నేరేడు పళ్ళు అయితే తెంపేసి తెంపడం సాధించాము. ఇవి చాలా అరుదు కదా, చాలా టైం పడుతుంది మాకు ఇవి తెంపడానికి. ఎంతసేపు నెతికామంటే మినిమం ఐదు గంటలు నెతికాము ఈ వాగు వంకల్లోనే. ఇవి అసలు ఏప్రిల్ మే నెలలో దొరుకుతాయి, ఇంకెప్పుడు దొరకవు కదా. మా సైడే ఇంకా అరుదుగా దొరుకుతాయి. ఇవి దొరికాయంటే మాకు ఇంకా అదృష్టమేనే. ఇప్పుడైతే మనం గుత్తులోని పళ్ళుని విడి వేరు చేసి ఇంటికి తీసుకెళ్తున్నాము ముసలమ్మకి ఇవ్వడానికి. ఆకులు తెచ్చుకుని పెట్టుకున్నాం కదా, వీటిలో వేసుకుంటున్నాం చూడండి.
వాసన కూడా బాగుందని.
వాసన కూడా బాగానే వస్తాయి చూడండి. చెయ్యి కూడా కలర్లోకి వచ్చింది, రంగు రంగు వచ్చేస్తుంది. బ్లడ్ అంతే మన రక్తంగా ఉంది కదా, రక్త రంగులోకి వచ్చేది చూడండి. ఇదిగోండి ఇదిగోండి పళ్ళు ఏరిసాక ఇలాగ విడిగుత్తులకు వచ్చి తీసి ఇలాగ అయిపోద్ది చూడండి. ఇన్ని పళ్ళు దొరికాయంటే గ్రేట్ అని. మా గిరిజన ప్రాంతంలో ఇవి దొరకడం అనేది అరుదు, కానీ ఇన్ని పళ్ళు ఇప్పుడు దొరికాయంటే ఇది మా అదృష్టమని. మేము ఐదు గంటలు ఈ పళ్ళు కోసం శ్రమించాము. వాగులు, వంకలు, చెట్లు, చేమలు, పొట్లు, కొండలు, గట్లు అన్నీ ఎక్కాము ఈ పళ్ళు గురించి. ఆ వా వాగులు అయితే మా వాడు పడిపోయాడు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటాను. ఈ వీడియోకి నేను వెయ్యి వెయ్యి లైక్లు టార్గెట్గా పెట్టుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
B G V BOYS.
Subscribe.